మా టెర్రస్ గార్డెన్లో కొన్ని కూరగాయలు వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాము. ఇవి చూడండి ములక్కాయలు, చిన్న చెట్టుకే ములక్కాయలు ఎన్ని వచ్చినాయి చూడండి. ఇంతకుముందు ఒక 4-5 కాయలు వచ్చినాయి, ఇంకా 2 కాయలు మిగిలిపోయినాయి అనమాట. ఇవి ఇప్పుడు కోసుకుంటున్నాం. ఇంతకుముందు ఒక 15-20 డేస్ ముందు కోసాము కొన్ని. ఇది చిన్న మొక్క పెట్టాము, నర్సరీలో కొనుక్కొచ్చాము చిన్న మొక్కని. ఇది సమ్మర్లో చాలా ఎండిపోయింది, కొద్దిగా పచ్చిదనమే ఉంది. అలాంటప్పుడు దాన్ని పందిరి కింద పెట్టి నీళ్ళలో పెట్టి చాలా జాగ్రత్తగా దాన్ని కాపాడుకున్నాము. మంచిగా ఇప్పుడు కాయలు వస్తుంది అనమాట. సమ్మర్లో అయితే ఎండిపోయింది. చూసారు కదా, ఇలాంటి వైట్ కలర్ బకెట్ ఉంది కదా, దానిలో పెట్టాం. పెయింట్ బకెట్ అది, ఆ బకెట్లో పెట్టాము. నర్సరీలో కొనుక్కొచ్చాము అనమాట. ఇవి చూడండి వంకాయలు కూడా ఉన్నాయి. వంకాయలు కూడా కొన్ని కొద్ది కొద్దిగా వస్తున్నాయి అనమాట, ఎక్కువేం రావడం లేదు. చూడండి ఇవైతే ముదిరిపోయి వీటిని అలాగే ఉంచేసాము. మార్నింగ్ టైంలో కర్రీ చేయాలి, కూర వండాలనుకున్నప్పుడు హడావుడిగా వెళ్ళి కోసుకొస్తాం అనమాట. మా వారు కోస్తున్నారు, నేను వీడియో తీస్తున్నాను. చూడండి చిన్న చిన్న కవర్లలో ఇంకా టబ్స్లో వీటిలో మేము పెట్టేది. పక్కనే ఒక మిర్చి మొక్క కూడా పెట్టాము, వంకాయ మొక్క కవర్లోనే. మనం చిన్న కవర్లో చిన్న టబ్స్ పాడైపోయినవి, పగిలిపోయినవి ఇవన్నీ ఉంటాయి కదా, ప్లాస్టిక్ కానీ అలాంటివి, అలాంటి వాటిలో కొద్దిగా ఎరువు మట్టి కలిపి మనం మొక్క పెట్టుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట కూరగాయలు. ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పని లేకుండా మనం ఏమైనా వేస్ట్ వాటిలోనే మనం కూరగాయలు ఇలా పెంచుకోవచ్చు. ఇది చూశారు కదా గ్రీన్ కలర్ వంకాయ, ఇది కూడా ఇంతకు ముందు వచ్చింది, పెద్ద కాయ వచ్చింది. దానికి విత్తనాలు తీసాను, విత్తనాలు తీసి నారు పోసి ఈ మొక్క పెట్టామన్నమాట. దీనికి కూడా కాయలు వస్తున్నాయి.
మనం ఆర్గానిక్గా పండించుకున్నప్పుడు చాలా లేతగా ఉంటాయి, అంటే వండేటప్పుడు చాలా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడ టమాటాలు కూడా ఉన్నాయి కొన్ని. మనం మార్కెట్లో కొన్నప్పుడు త్వరగా ఉడకవు కాయలు, అవి మందులు వేయడం వల్ల మరి ఏమో తెలియదు కానీ పురుగు మందులు అవి ఇవి కొడతారు కదా, వాటి వల్ల ఏమో త్వరగా ఉడకదు. కానీ మనం ఆర్గానిక్గా మనం పండించుకున్నప్పుడు పశువుల ఎరువు అలాంటి వాటితోనే పెంచుకుంటాం కదా, మనం వేరే ఏమి వేయము. అలాంటి వాటికి త్వరగా ఉడికిపోతుంది కర్రీ, చాలా మంచిగా అనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. బయట కొన్న వాటికంటే మనం పండించుకున్నవి టేస్ట్ బాగుంటాయి, ఇంకా త్వరగా ఉడికిపోతాయి. ములక్కాయ కానీ వంకాయలు కానీ టమాటా ఇవన్నీ ఫాస్ట్గా కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట కర్రీ కూడా. అంటే మనకు అర్థమైపోద్ది బయట కొన్నాయి ఎంతసేపు ఉడుకుతున్నాయి, ఇంట్లో మనం పండించినవి ఎంత ఫాస్ట్గా ఉడుకుతున్నాయి అనేది మనకు అర్థమైపోతుంది. దీన్ని బట్టే మనకు తెలుస్తుంది ఇది ఆర్గానిక్ అంటే ఇలా ఉంటుంది, పురుగు మందులు అలాంటివి కొట్టినవి మనకు త్వరగా ఉడకవని. చూసారు కదా, ఇవి ఈరోజు వచ్చిన కూరగాయలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరో ఒకరికి యూజ్ అవుద్ది, అంటే ఇన్స్పిరేషన్గా తీసుకుని వాళ్ళు కూడా కొన్ని కూరగాయలైనా పండించుకుంటారు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీరు చేసి మీ వాళ్ళతో కూడా చేయించండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.